neethi kathalu TV.
అది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం. లక్ష్మీపురం అనే ఊరిలో గోపి అనే పేరు గల పాలేరుండేవాడు. తనకి తన పనంటే చాలా ఇష్టం. ఎప్పుడు తన వృత్తికి ఎలా లాభం తీసుకురావాలోనని ఆలోచిస్తూ ఉంటాడు. తన వల్ల ఎంత చేయగలిగితే అంత చేస్తూ ఉంటాడు. ఆ ఊరి పొలాలు ఎండాకాలంలో చాలా దారుణంగా ఎండిపోతాయి. దానితో ఏదో ఒక ఉపాయం ఆలోచించాలని ఊరి పెద్దవారితో మాట్లాడదామని అనుకుంటాడు గోపి. ఆ విషయం అతని స్నేహితుడితో చెబుతూ,
ఒరే బుచ్చిబాబు, మన ఊరి పొలాలు ఎండిపోకుండా ఏదో ఒకటి చెయ్యాలరా. ఏం చేస్తాం, నీరు లేదు కదరా. అవునరా, మన ఊరి పెద్దవాళ్ళతో రేపు రచ్చబండ దగ్గర మాట్లాడదాం అనుకుంటున్నాను, ఏమంటావ్? హా, మంచి ఆలోచనే. రేపు ఉదయాన్నే వెళ్దామా అయితే? హా, సరేరా, రేపు కలుద్దాం అయితే, ఉంటాను. ఆ సరేరా.
సూర్యుడు అస్తమిస్తూ ఉండగా వీళ్ళిద్దరూ వాళ్ల ఇళ్లకు వెళ్ళిపోయారు. తరువాత రోజు ఉదయం ఊరి పెద్దోళ్లంతా రచ్చబండ దగ్గర వాళ్ళ చర్చల్లో ఉండగా గోపి అక్కడకు వెళ్ళాడు. వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటే వెళ్ళక్కడ నిల్చుని వింటూ ఉన్నాడు.
అయ్యా, ఈసారి కోతకి మన ఊరోళ్ళనే కాకుండా పొరుగురోళ్ళని కూడా పిలవమంటారా? హా, పిలవాలరా. ఏదో తుఫాన్ అంటున్నారు, అది మొదలయ్యేలోపు పని ముగించాలి. ఆ అవును, ప్రతిసారిలాగే ఈసారి కూడా నష్టం రాకుండా పనులు ముగించేద్దాం. సరేనయ్యా, ఊరోళ్ళకి కబురు పంపిస్తాను.
ఆ మాటలు విని గోపికి ఒక ఆలోచన తట్టింది. ఆ విషయం అడుగుదామని ముందుకెళ్లాడు.
అయ్యా.
సాంబయ్య గోపిని చూసి ఇలా అన్నాడు.
ఆ గోపి, ఇలా వచ్చావేంట్రా? పొలానికి ఇంకా వెళ్ళలేదా? ఒక ఆలోచన వచ్చిందయ్యా, అది మీతో మాట్లాడదామని వచ్చాను. దేని గురించిరా?
ఒప్పుకుంటారో లేదోనని నాంచుతూ
అంటే అయ్యా అది.
అని సాగదీశాడు.
అలా సాగదీయకుండా ఏంటో చెప్పరా. అదేనయ్యా, ఈ ఎండాకాలంలో పంటలు ఎండిపోతున్నాయిగా, దాని గురించి. ఆ చెప్పు, ఏమన్నా ఉపాయం ఆలోచించావా? అవునయ్యా. ఏంటో చెప్పు. ఏదో తుఫాను హెచ్చరిక వచ్చింది కదయ్యా, మనం ఇల్లు ఖాళీ చేసి వేరే చోటికి వెళ్ళేంత పెద్దది కాదు కదా. కాదురా, కానీ జాగ్రత్తగా ఉండమన్నారు. పెద్దగా గాలులు కూడా వస్తాయంటున్నారు. అయితే మనం గుంతలు తవ్వి ఆ నీటిని నిల్వ చేద్దామయ్యా. అది కష్టంరా, చిన్న పనేం కాదుగా. అవునరా, అదేం తొందరగా అయ్యే పని కాదు. మనం ఇంకా కోత కొయ్యాలి, మర్చిపోయావా? గుర్తుందయ్యా, కాని తర్వాత మళ్ళీ మనం పంట నాటే సమయానికి నీరు కావాలి కదయ్యా.
మిగతా వాళ్ళు అడిగే ప్రశ్నలకు గోపి సమాధానాలు ఇవ్వడం చూస్తున్న సాంబయ్య ఇలా అడిగాడు.
నీకీ ఆలోచన ఎలా వచ్చిందిరా?
ఒక్క నిమిషం అలా సాంబయ్యని చూస్తూ,
ఇందాక మీరు వర్షాల గురించి మాట్లాడుకుంటుంటే ముందుసారి ఏమైందో గుర్తొచ్చిందయ్యా. మొన్న మధ్య వర్షాల వల్ల కొంత పంట నాశనమైంది కదయ్యా. అప్పుడు ఎండలు వచ్చాయి కాబట్టి అంతా సర్దుకుందనుకునే లోపు ఆ ఎండల నీరంతా ఇంకిపోయి ఆవిరైపోయిందిగా. ఆ, అందుకని ఈసారి ఇలా చేద్దాం అంటావు.
ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు కాని హఠాత్తుగా బుచ్చిబాబు వచ్చాడు
అవునయ్యా, మంచి ఆలోచనే కదా. ఎరా, ఇప్పటి వరకు ఎక్కడున్నావు? వస్తే ఇద్దరు కలిసే వస్తారుగా. ఇక్కడే ఉన్నాను వెంకయ్య గారు, మీరు వీడితో మాట్లాడుతూ నన్ను చూడలేదంతే. ఆహా, ఎటకారమా? లేదయ్యా, ఇక్కడే కొంచెం వెనక్కున్నాను, అందుకే కనిపించుండను. సర్లే గాని నువ్వు చెప్పు గోపి, ఈసారి ఇలా చేద్దామంటావా? ఆ, అవునయ్యా, ఒకసారి ప్రయత్నించి చూద్దాం. అయ్యా, మరి కోత కొయ్యాలిగా, మధ్యలో మళ్ళీ గుంతలు తవ్వడం కూడానా? అవునయ్యా, వీడి ఆలోచన బానే ఉంది గాని ఇంత తక్కువ సమయంలో అయ్యే పని కాదేమో. పనులన్నీ పంచుకుందామయ్యా, ఎలాగూ పొరుగురు వాళ్ళని పిలిపిస్తున్నారుగా, సరిపోతాం. సరే అయితే ఈసారికి ఇలా ప్రయత్నించి చూద్దాం, ఏమీ తేడా రాకుండా చూసుకోవాలి మరి. సరేనయ్యా, ఉంటాం. ఏమీ రాదయ్యా, జాగ్రత్తగా పూర్తి చేస్తాం.
అంటూ వాళ్ళిద్దరూ పొలానికి బయలుదేరారు.
ఎరా, ముందుగానే ఎందుకు రాలేదు? నేను అక్కడే ఉన్నానురా, కొంచెం వెనకాల.
పూర్తిగా చెప్పనివ్వకుండానే
రచ్చబండలో వెంకయ్య గారికి చెప్పినట్టు నాకు అబద్ధం చెప్పకరా.
అని గోపి అన్నాడు. దానికి బుచ్చిబాబు హిహిహిహి అని నవ్వుతూ,
అంటే ఈరోజు లేవటం కొంచెం ఆలస్యమైంది, అలాగే నువ్వు వాళ్ళని ఒప్పిస్తావని నమ్మకంరా. ఆహా,
బుచ్చిబాబు ఎప్పుడు తొందరగా రమ్మన్నా లేదా ఏమన్నా ముఖ్యమైన పని అన్నా ఆ రోజు ఆలస్యంగానే వస్తాడు. గోపికి అలవాటైపోయి రచ్చబండ దగ్గరకు వెళ్ళాక బుచ్చిబాబు కోసం అస్సలు వెతకనే లేదు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ పొలానికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకున్నారు. రచ్చబండ దగ్గర
పనవుద్దంటారా? గోపి ఎప్పుడు ఊరికి ఎలా సహాయపడదామా అని చూస్తాడు వెంకయ్య. అవునులేండి, కానీ తక్కువ సమయం ఉంది కదా. ఏదో ఒకటి చేస్తాళ్లే.
గోపి అంటే ఊరంతా ఇష్టం. ఎప్పుడు చాలా ఆనందంగా పక్క వాళ్ళని ఆనందంగా ఉంచుతాడు. సహాయం చేయడానికి వెన్ను చూపించడు. ఎప్పుడు ముందుంటాడు. సాయంకాలానికి ఊరంతా ఈ విషయం తెలిసింది. ఒక గుంపు ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళలో వెంకయ్య కూడా ఉన్నాడు.
వెంకయ్య, నిజమేనా? ఈరోజు రచ్చబండలో గోపి ఏదో అడిగాడంట. అవును, నీటిని నిల్వ చేద్దామని చెప్పాడు. ఓహో, మంచి ఆలోచనే. కానీ వర్షాలొస్తాయంటున్నారు, ఈలోగా వద్దా? గోపి మంచి పట్టుదలతో ఉన్నాడు, చూద్దాం.
వాడేం చేసినా పంట పోకుండా ఉంటే చాలు. ఏదో ఒకటి చేస్తాడులే.
అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు పక్కవారితో పంచుకుంటున్నారు. అందరికీ మంచి ఆలోచనే అనిపించినా కోత దగ్గరలో ఉండడం, అలానే కోత అవ్వకుండానే వర్షాలు పడతాయేమోనని కంగారు, అందుకని ఆందోళనగా ఉన్నారు. ఇక తర్వాత గోపి ఉదయాన్నే పొలానికి వెళ్ళి చుట్టూ ఎక్కడ గుంటలు తీస్తే బాగుంటుందా అని తిరిగాడు. ఒకట్రెండు ప్రదేశాలు వెతికి అవి గుర్తుపట్టడానికి అక్కడ కర్రలు గుచ్చాడు. ఇంకా వెతుకుతూ ఉండగా బుచ్చిబాబొచ్చాడు.
చాలా తొందరగా వచ్చావురా
అని వెటకారంగా అన్నాడు.
ఆ సర్లే, అయినా మనకి సాయం చేయడానికి మనుషులు కావాలిగా, ఎలా వస్తారనుకున్నావు? నువ్వు పిలుస్తారన్నావు కదా. ఆ అందుకే ఆలస్యమైంది.
బుచ్చిబాబు వెనక నుండి ఒక నలుగురు పనోళ్ళొస్తుంటే వాళ్ళని చూస్తూ,
వాళ్ళనేనా? ఆ వాళ్ళేరా, తొందరగా మొదలు పెడదాం.
వాళ్ళ నలుగురితో పాటు కలిపి వీళ్ళిద్దరూ గుంటలు తీయడం మొదలుపెట్టారు. చుట్టుపక్క అంతా కూడా పచ్చని పొలాలు. అలా అందరూ కలిసి పని ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా చేయడానికి చకచకా చేస్తున్నారు. అలా ఆ రోజు సాయంకాలానికి సగం పని పూర్తయింది. గోపిని చూసి వాళ్ళు కూడా గుంతలు తీసుకుందామని తీయడం మొదలుపెట్టారు. జరిగిన పనులని చూసి సాంబయ్య
పని బానే అవుతుంది. ఈసారి నీరు నిల్వ చేసుకునే దారి దొరికింది
అని అనుకున్నాడు. అలా ప్రతిరోజు పనులు జరిగాయి. వారం తర్వాత కోత కోసే సమయం వచ్చింది. ఊరంతా సందడి సందడిగా ఉంది. గోపి, బుచ్చిబాబు పొద్దున్నే పొలాల దగ్గరకు వచ్చారు. గుంతలు తవ్వడం చివరకు వచ్చింది. ఆ రోజు కోత ఆపిన తర్వాత మొదలు పెడదామని అనుకున్నారు. అందరూ పాలేరు పనులు మొదలుపెట్టారు. పాటలు పాడుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ మధ్యాహ్నం వరకు చేశారు. కొంతసేపు ఆగి వాళ్లే పొలాల గట్టులు దగ్గర నీళ్లు వెళ్లడానికని గొడ్డలితో దారులు తీశారు. ఒక వారం తర్వాత హెచ్చరిక వచ్చినట్టే వర్షాలు మొదలయ్యాయి. ఊరంతా గోపి మాట విని గుంటలు తీయడం మంచిదయ్యిందని ఆనందపడ్డారు. నీరంతా గుంటల్లో చేరుకుని నిల్వ ఉండడం మొదలయ్యాయి. మళ్లీ నాట్లు పెట్టే సమయానికి ఎండలు మొదలయ్యాయి.
ఒరే గోపి, ముందు మాసంలో నిన్ను నమ్మలేదురా. కోతకి ఎక్కడ అడ్డొస్తుందో అని భయపడ్డాను. ఏమీ అనుకోకు. పర్వాలేదయ్యా, ఎవరి భయాలు వాళ్ళకుంటాయి. ఒకసారి ప్రయత్నించి చూద్దామని అంతే. నీ ఆలోచన ఇప్పుడు అందరికి ఉపయోగపడుతుందిరా. ఈసారి పంట పోకుండా అలాగే మనకి నష్టం రాకుండా ఉంటుంది.
ఊరంతా కూడా అలా గోపిని మెచ్చుకున్నారు. ఎప్పుడు ఊరికి ఏం కావాలన్నా ముందుంటావురా అని మెచ్చుకున్నారు. బుచ్చిబాబుని కూడా
వాడే సలహా ఇచ్చినా వెనకేసుకొస్తావు. మంచిదిరా, నీలాంటి స్నేహితుడుండాలి.
అని మెచ్చుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఇంటికెళ్ళి ప్రశాంతంగా పడుకున్నారు. ఊరికి, ఊరి ప్రజలకి లాభం చేసేలా ఏం పని చేసినా ఆ రోజు గోపి చాలా ఆనందంగా పడుకుంటాడు.
ఆ చీకటి లేని ఊరు మొత్తం రంగన్న చెప్పిందంతా విని ఒప్పుకోక తప్పదులే అని, భవిష్యత్తు గురించే కదా అని సర్ది చెప్పుకున్నారు. ఇంట్లో ఆడవాళ్లేమో వాళ్ళ ఇంటి వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. సమయం తెలియకుండా పిల్లలు ఆడుకోవడం, అలానే మగవాళ్లు కూడా ఇంకా వెలుతురుంది కదా అని పని చేసుకోవడం చేస్తున్నారు. అలా ఉంటే సమయానికి తిండి తినడం లేదు, పడుకోవడం కూడా లేదు. ఇలా ఉంటే వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుందోనని ఆడవాళ్ల భయం. రంగన్న ఊరందరితో అధికారి చెప్పిన సమాచారం చెప్పి వారమవుతుంది. ఊరంతా నెమ్మదిగా వీధిలో కలిసి పడుకోవడం ఆపేస్తున్నారు. ఆ ముందు రోజు కూడా అంతే. కాని రంగన్న మాత్రం బయటే పడుకున్నాడు. రాధమ్మని ఒక దుప్పటి పెట్టమని చెప్పి దాన్ని కప్పుకుని పడుకుంటున్నాడు. అలా తర్వాత రోజు కోడి కూతకి లెగిచాడు. మంచం మీద నుండి లేవలేకపోయాడు. ఇంకా నిద్రమత్తు వదల్లేదు రంగయ్యకి. రాధమ్మ బయటకొచ్చి ఇలా అంది. ఏంటండి ఈ మధ్య ఆలస్యంగా నిద్రలేస్తున్నారు?
రాత్రి తొందరగా నిద్ర పట్టడం లేదే.
నేనందుకే లోపలికొచ్చి పడుకోండి అని చెబుతున్నాను. నా మాట వింటే కదా మీరు. రంగన్న ఏం మాట్లాడకుండా ఆ పెద్ద పెద్ద లైట్లున్న వైపు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడేమన్నా అంటే కస్సుమని మీద పడిపోతుందని మనసులో అనుకుంటూ అలా ఆ లైట్ల వంక చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఏం మాట్లాడరే?
నాకు ఒక ఆలోచన వచ్చిందే.
ఏంటో అది?
ఒకసారి అధికారి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాను.
దేని గురించి? ఆ లైట్లు ఆగవు అన్నారని చెప్పారు కదా మీరే, మళ్ళీ ఏమడుగుతారు వెళ్ళి?
అది కాదే, ఆ పెద్ద ఫ్యాక్టరీ వల్ల మా ఊరికి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది కదా, మనం వెళ్ళి కొంచెం పనిప్పించమందాం, ఏమంటావ్?
రాధమ్మకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. ఏమైంది ఈయనకి అని వింతగా చూసి ఇలా అడిగింది. ఏం మాట్లాడుతున్నారండి? పొలం పనులు చేసుకునే మనకి ఈ ఫ్యాక్టరీలో పనులెవరిస్తారు?
ఇస్తారే, ఇచ్చే వరకు వదలం. ఆ లైట్ల వల్ల మనకి నిద్ర ఉండటం లేదు కదా, పనులు చేసుకోవడానికి నిద్ర సరిపోవటం లేదు. ఇదే చెప్తానెళ్ళి.
ముందు ఊర్లో వాళ్ళకి ఒక మాట చెప్పి వెళ్ళండి. ఇక అక్కడి నుండి లోపలికి వెళ్తూ, ఏమైందో ఏంటో ఈయనకి, నిద్ర సరిగ్గా లేక బుర్ర పనిచేయడం లేదేమో అని గొనుక్కుంటూ లోపలికెళ్ళిపోయింది రాధమ్మ. రంగన్న పొలానికి వెళ్ళడానికని సిద్ధమవుతున్నాడే కాని ఆలోచనంతా ఆ సమస్యని ఎలా ఊరికి ఎలా ఉపయోగించుకోవాలా అని ఆలోచిస్తున్నాడు. ఆ రోజు పొలం దగ్గరికి వెళ్ళాక రమణ కనిపించాడు.
ఒరే రమణ, ఏంటి నాకన్నా ముందే వచ్చేశావు?
ఎల్తురు వల్ల మెలకు వచ్చేసిందయ్యా. సర్లే గదా, ఇక్కడికొస్తే పనన్నా చేసుకోవచ్చని ఇట్ట వచ్చేశాను. అలానా, సర్లే గాని.
ఇంట్లో రాధమ్మ తీరిగ్గా పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పక్కింటి వెంకటలక్ష్మి వచ్చి వదినా అని పలకరించింది. రాధమ్మ చూసి ఆ చెప్పు వదినా అని లెగిచి బయటకు వెళ్ళింది. ఏం కూర వండావు వదినా ఏంటి? పప్పుచారు వండుతున్నా వదినా, అయిపోవచ్చింది, తాలింపు పెట్టాలి. మీరేం చేశారు? నేను బెండకాయ ఇగురు చేస్తున్నాను వదినా, దాని గురించే కొంచెం కరివేపాకుందేమో అడుగుదామని పిలిచానులే. ఉందొదినా, తీసుకొనొస్తానుండండి. వెంకటలక్ష్మి సరే అని అలా బయట నిల్చుని ఉండగా రాధమ్మ లోపలికెళ్ళింది. వంటగదిలో ఒక డబ్బాలో ఉన్న కరివేపాకు రెబ్బలు కొన్ని తీసుకుని బయటకొచ్చింది. ఇదిగో వదినా. ఇక వెంకటలక్ష్మి నవ్వుతూ తీసుకుంది. అవును, ఇంకా మీ ఆయన రాలేదా? లేదొదినా, ఇంకా రాలేదు. నేను అదే చూస్తున్నా. అయినా బానే ఆలస్యమైందిలే. నేనింకా తాలింపే పెట్టలేదు. <laughs> అవునవునులే, మా ఆయనైతే ఈరోజు పనిలోకే వెళ్ళలేదు. అయ్యో, ఏమైంది? ఈ మధ్య సరిగ్గా నిద్రపోవట్లేదు కదా, పొద్దున్నే లేవలేక పడుకుని ఉంటున్నాడు. అలా ఇంకా బద్ధకం వచ్చేస్తుంది. ఇదిగో ఈయన కూడా సరిగ్గా పడుకోవడం లేదు. లోపల పడుకోండి అంటే వినడం లేదు. ఇంకేం చేస్తాం? ఆ అవును, ఏం చేస్తాం. సరేలే వదిన, నేను లోపలికి వెళ్తా. ఈయన వచ్చేలోపు వంట అయిపోతే తినేసి మళ్ళీ వెళ్తారు. ఆ సరే సరే, ఉంటాను. ఆ సరే వదినా అని లోపలికెళ్ళింది. వంటగదిలో కట్టెల పొయ్యి మీద బాణీ పెట్టి నూనె పోసి తాలింపు వేస్తుంది. అలా తన పని తాను చేసుకునే లోపు బడి నుండి సీను వచ్చాడు. ఉమ్మో, వీడప్పుడే ఎందుకొచ్చాడు అని అనుకుంటూ వంటగదిలో ఉన్నాన్రా అని చెప్పింది. సీను విని వంటగదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నవ్వుతూ మళ్ళీ అమ్మా అని మామూలుగా పిలిచాడు. వాడి ఆనందాన్ని చూసి రాధమ్మ ఇలా అంది. ఏంట్రా అప్పుడే వచ్చేశావు? ఆ నవ్వు దేనికంటా?
ఈరోజు బడి మధ్యాహ్నం నుంచి సెలవిచ్చారమ్మా.
రాధమ్మ అనుమానంగా చూస్తూ దేనికి అని అడిగింది.
మాస్టర్ గారికి అలసటగా ఉందని చెప్పి వెళ్ళిపోయారంట. ఇక మేమేం చేస్తామని మమ్మల్ని వెళ్ళిపోమన్నారు.
అలా ఎందుకు వెళ్ళిపోమంటున్నారా?
నిజమే అమ్మా, మొన్నటి నుంచి ఆయనకి జ్వరం, అలాగే ఒళ్ళు నొప్పులు, అయినా సరే బడికొస్తున్నారు. ఈరోజు ఇంకా ఆయన వల్ల కాలేదని హెడ్ మాస్టర్ గారికి చెప్పి వెళ్ళిపోయారంట.
రాధమ్మకి అర్థం కాలేదు. ఇలా కూడా జరుగుతుందా అని అనుకుంటూ సీనుని బట్టలు మార్చుకోపో, నీక్కూడా మీ నాన్నగారితో కలిసి వడ్డించేస్తాను అని చెప్పింది. సీను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధమ్మ మాత్రం ఇదేం విడ్డూరం అని అనుకుంటూ వంట ముగించింది. కొంతసేపు అయ్యాక రంగన్న ఇంటికొచ్చాడు. తాను లోపలికి రాగానే సీనుని చూసి,
నువ్వేంట్రా ఇక్కడున్నావు, ఏమైంది?
సీను ఏమైందో చెప్తూ ఉంటే ఈలోగా రాధమ్మ వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించి తీసుకునొచ్చింది. తింటూ మాట్లాడుకోండి రండి అని పిలిచింది. వాళ్ళిద్దరూ కింద కూర్చుని భోజనం మొదలుపెట్టారు. సీను చెప్పిందంతా విని రంగన్న రాధమ్మతో ఇలా అన్నాడు.
చూసావా, ఈ వెలుగు వల్ల మన ఊర్లో ఎన్ని మార్పులు వస్తున్నాయో. నేనొకసారి ఈరోజు సాయంకాలం ఊరోళ్ళతో మాట్లాడతాను.
మీ ఇష్టం. భోజనం పూర్తయింది. సీనుతో పాటు రంగన్న కూడా కొంతసేపు అలా కబుర్లు చెప్తూ విశ్రాంతి తీసుకున్నాడు. ఈలోగా రాధమ్మ కూడా భోజనం చేసేసి వాళ్ళ దగ్గర కూర్చుంది. కొంతసేపు అయ్యాక రంగన్న పొలానికి బయలుదేరాడు. పొలంలో పనులు చేసుకుంటూ అలానే చేయిస్తూ అందరికీ తానేమనుకుంటున్నాడో చెప్పాడు. ఊరిలో చాలామంది, ముఖ్యంగా రచ్చబండకొచ్చి వాళ్ళంతా అక్కడే ఉన్నారు. అందరూ సరే అని కొంతమంది మాత్రం రాధమ్మ అడిగినట్టు ఆ ఫ్యాక్టరీలో మనమేం పని చేస్తాం అని తిరిగి అడిగారు.
ఏదో ఒక పని చేసుకుందాం. ఆ ఫ్యాక్టరీ వల్ల మనకి భవిష్యత్తులో ఉపయోగం ఉంది అంటున్నారుగా. కానీ ఇప్పుడు మన రోజువారీ పనుల్లో మార్పులకి ఏదో ఒక సమాధానం కావాలి కదా.
ఇంకందరూ సరే అని ఒప్పుకున్నారు. ఆలస్యం చేయకుండా అక్కడ్నుండే జిల్లా కార్యాలయానికి సైకిల్ తీసుకుని బయలుదేరాడు రంగన్న. రంగన్నతో పాటు రమణ కూడా వెళ్లాడు. వాళ్ళిద్దరూ అక్కడికి చేరుకున్నాక అధికారి గది బయట నిల్చుని ఉన్నారు. వాళ్ళని చూసి అధికారికి చీకట్లేని ఊరు నుండి వచ్చారని ఆయన పనివాడు చెప్పాడు.
అవునా, సరే లోపలికి రమ్మను.
పనివాడు బయటకు వచ్చి,
అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళండి. నమస్తే అయ్యా. ఆ నమస్తే, రండి కూర్చోండి.
అక్కడున్న కుర్చీల్లో రమణ, రంగన్న కూర్చున్నారు.
ఏంటి ఇలా వచ్చారు? ఆ ఫ్యాక్టరీ గురించి మాట్లాడదామని వచ్చామండి. దాని గురించి ముందే మాట్లాడాం కదా రంగన్న, ఇంకేంటి? అయ్యా అంటే అది ఆపేయమని కాదయ్యా, దాంట్లో మా ఊరు వాళ్ళకి ఏమన్నా పనులు ఇప్పిస్తారేమోనని అడగటాకొచ్చాం. అదేంటి, అయినా మీ ఊరు అంతా రైతులున్నారు కదా, ఆ ఫ్యాక్టరీలో పనులు ఎలా చేస్తారు? నేర్పిస్తే చేస్తామయ్యా, మేమంతా కష్టజీవులం. అది కాదు రంగన్న, నీకు అర్థం కావట్లేదు. అయ్యా ఫ్యాక్టరీ వల్ల మా ఊళ్ళో చాలా మార్పులు వస్తున్నాయి అయ్యా. నిద్ర పట్టక పొద్దున్నే లేచి పనిలోకి వెళ్ళలేకపోతున్నాం. బడి పంతులు గారు ఒంట్లో తేడా చేసి బడికి వెళ్ళటంలా. ఈరోజు మధ్యాహ్నం నుంచి పిల్లలు ఇంటికి వచ్చేశారు.
అలా కొంతసేపు ఆలోచించి ఏం పనులు చేస్తారని అధికారి అడిగారు.
ఏం పనైనా నేర్చుకొని చేస్తామయ్యా. జీతం తక్కువ వస్తుంది, ఎక్కువేం ఉండదు, సరేనా?
రంగన్న, రమణ ఒకరినొకరు చూసుకుని సరే అని ఒప్పుకున్నారు.
సరే అయితే రేపటి నుంచి ఉదయం ఎనిమిది అవ్వగానే ఎవరైతే అక్కడ పనిచేద్దాం అనుకుంటున్నారో అక్కడికి రండి. నేను అక్కడ వాళ్ళకి చెప్తాను, జాగ్రత్తగా పనిచేసుకోండి.
వాళ్ళిద్దరూ సరే అని వాళ్ళ ఊరికి బయలుదేరారు. అక్కడే పనిచేస్తున్న ఇంకొక వ్యక్తి ఇదంతా విని,
మనకి పని తొందరగా అవ్వటం కావాలి. వీళ్ళందరూ చేస్తానని వస్తే ఎందుకు కాదనాలి? అందుకే కదా వాళ్ళందరికీ మనం జీతం ఇవ్వలేం కాబట్టి జీతం తక్కువ ఇస్తామని చెప్పాను.
ఓహో అని చెప్పి ఆ ఇంకొక వ్యక్తి తన కుర్చీ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇక ఊరంతా రంగన్న, రమణ ఊరికి చేరుకునేసరికి ఊరంతా రచ్చబండ దగ్గర ఉన్నారు. వాళ్ళని చూసి అక్కడే ఆగి జిల్లా కార్యాలయంలో జరిగిందంతా చెప్పారు.
మనం చేయగలమా రంగన్నా? చేస్తాంరా. మనకి ఇల్లు గడవాలంటే లాభాలు రావాలిగా. ఈ వారంలానే ముందు ఉంటే పంటలు నాశనం అయిపోతాయి. అప్పుడు ఇల్లు అట్ట గడుచుద్ది. అవన్నీ ఆలోచించి అక్కడ పని చేస్తే ఏదో కొంచెమైనా వచ్చిద్ది కదా అని వెళ్ళి మాట్లాడాను. తెలివైన ఓడివేరా, మళ్ళీ నిరూపించుకున్నావు రంగన్న. మరి మా రంగన్నంటే ఏమనుకుంటున్నావు?
అని అన్నాడు రమణ. అందరూ నవ్వుతూ కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత ఇళ్లకు వెళ్లిపోయారు. రంగన్న రాధమ్మకి జరిగిందంతా చెబుతుంటే ఆశ్చర్యంతో అలా నోరు విప్పి చూసింది. ఏంటి ఇంత జరిగిందా అన్నట్టుగా. తర్వాత రోజు ఏడు గంటలకు నిద్రలేచి స్నానం చేసి తన సైకిల్ తీసుకుని రచ్చబండ దగ్గరకు వెళ్లాడు రంగన్న. ముందు రోజు అందరూ అక్కడ కలుద్దామని మాట్లాడుకున్నారు. ఒక పావు గంటలో అందరూ అక్కడికి వచ్చేశారు
పదండి వెళ్దాం
అని అన్నాడు. అందరూ వాళ్ళ సైకిల్ మీద బయలుదేరారు. అక్కడికెళ్ళాక అందరూ సైకిళ్లు ఒక దగ్గర పెట్టి లోపలికెళ్లారు. అదంతా చాలా పెద్దగా ఉంది. లోపల పొగ, అలానే పెద్ద శబ్దాలతో వేడిగా ఉంది. లోపలికెళ్ళి అక్కడ నిల్చుని ఉండడం చూసి అక్కడ పనిచేస్తున్న ఒక ఆయన వాళ్ళ దగ్గరకొచ్చి, అధికారి గారు చెప్పిన వాళ్ళు మీరేనా అని అడిగారు. ఆయన తల మీద కవచంలాగా ఒక పసుపు రంగు టోపీ పెట్టుకుని ఉన్నారు.
అవునండి.
సరే అని తన వెనక రమ్మన్నాడు. అలా ఆ రోజందరూ ఒక్కొక్క పని నేర్చుకుంటూ ఆ రోజంతా గడిపారు. కొంతమంది మిషన్ శుభ్రం చేయడం, ఇంకొంతమంది బటన్లు నొక్కడం ఇలా చేశారు. ఇక సాయంకాలానికి అందరూ ఎక్కువ ఏం మాట్లాడుకోకుండా ఇళ్లకి వెళ్లిపోయారు. అందరూ మొహాలు అలసిపోయినట్టు కనిపిస్తున్నాయి. రంగన్న ఇంటికెళ్ళాక, దీనికన్నా పొలం పనే నయం అనుకుంటా అని అంది.
కాలం మారుతుంది, మనం కూడా మారాలి కదా రాదమ్మా. నేనేమి పొలం పని మానేస్తా అంటలేదుగా. కొన్ని రోజులు ఇచ్చేద్దాం, తర్వాత ఎట్టాగో పొలం దగ్గరికే కదా వెళ్ళాలి.
అని పడుకున్నాడు. ఆ రోజంతా ఊరంతా లోపలే పడుకున్నారు. మార్పు మొదలయ్యింది. కొత్త పనులు నేర్చుకుంటున్నారు. కాని ఊరందరికీ తెలుసు చివరికి పొలమే వాళ్లకు జీవనాధారము అని. కొత్త పనులు నేర్చుకోవడంలో తప్పు లేదు కదా.